కోరుతున్నాను. పెద్దలు గౌరవనీయులు వేణుగోపాల్ రెడ్డి గారు అనేటువంటి ప్రోత్సాహాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. రోజులు గడుస్తున్నాయి. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు వైసీపీలో ఉండే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రాష్ట్రంలో వస్తారంట, ఉంటారంట అనేటువంటి వార్తలు బలంగా
తెలుసు. మృదు స్వభావి, వెరీ మెచ్యూర్ పర్సన్, చాలా జెంటిల్ మ్యాన్. ఎప్పుడు కూడా గుడ్ బాయ్స్ అంటే ఫ్రంట్ బెంచ్ లో ఉంటారు, కానీ అసెంబ్లీలో ఆయన బ్యాక్ బెంచ్ లో ఉండేవాడు, మేము ఫ్రంట్ బెంచ్ లో ఉండేవాళ్ళం. కానీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాత్రం చాలా క్లియర్ గా చెప్పేవాళ్ళు. నేను కూడా ఏమన్నా సజెషన్స్ అడిగితే చెప్పమ్మా, నువ్వు లే, నువ్వు చెయ్యొద్దు, నువ్వు మాట్లాడాలి అంటూ నాకు అసెంబ్లీలో మాట్లాడిన స్పీచెస్ అన్నింటిలో కూడా ఆయన సహకారం కూడా ఉంది. కనుక నా స్పీచ్లకి అందరికీ చాలా ఇష్టం అసెంబ్లీ స్పీచెస్. సో వాటన్నిటి కూడా సార్ యొక్క సహకారం ఉంది. అయితే ఈరోజు మరి మీ అందరినీ ఈరోజు కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఎంత మీ ఊరు గురించి నేను చాలా విన్నాను, చాలా strong people here. YCP Vijayasai Reddy గారు ఇక్కడికి వచ్చి కూడా ఏమి చెయ్యలేకపోయారు, ఏం పీకలేకపోయారంట. కనుక ఇలాంటి స్ట్రాంగ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న మీ అందరినీ చూస్తుంటే నిజంగా I really give my applause and take my bow. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఈ మధ్యకాలంలో దొరకడం చాలా కష్టం. మీరందరూ కూడా ఇంత స్ట్రాంగ్గా ఉండి మరి తెలుగుదేశం పార్టీలో ఉండి లాస్ట్ 5 ఇయర్స్లో కూడా ఎన్ని కేసులు పెట్టుకున్నారో, మరి ఎంత కష్టపడ్డారో నేను ఇమాజిన్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మాము ఏసీపీ అందరూ కూడా ఫాలో అయ్యి ఈ రోజు అందరూ టీడీపీలో ఉన్నారంటే అది శ్రీదేవి గొప్పదనం అని మాత్రం గట్టిగా చెప్తాను.
ఎందుకంటే విజనరీ చంద్రబాబు నాయుడు గారు మనకి 1995లో, 2020లో మరి మీ అందరూ కూడా విజన్ 2020 అంటే ఎవరన్నా నమ్మారా? నమ్మలేదు. హైదరాబాద్ అనేది హైటెక్ సిటీ ఈరోజు కడితే ఆ కట్టడానికి కూడా మూల కారణం ఏంటంటే మనకి ప్రతి చోట ఇప్పుడు కృష్ణా రివర్ ఉంది, వాటర్ ఉంది, కానీ మన హైదరాబాద్లో తెలంగాణలో వాటర్ లేదు, మెట్ట ప్రదేశం. మరి సంపద సృష్టించాలి, ఎలా సృష్టించాలి? ఆ మెట్ట ప్రదేశంలో ఒక భారీ ప్రాజెక్ట్ IT companies తీసుకొచ్చి ఒక హైటెక్ సిటీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2000 కోట్లతో కడితే ఇప్పుడు అందులో 16 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారంటే అది విజనరీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాత్రం గట్టిగా చెప్పగలను. మరి ఈరోజు మీకు హైదరాబాద్ అంటే ఈసారి ఎలక్షన్లో వస్తున్నారంటే వాడు ఏమైనా చేయొచ్చు. కనుక మనందరం కూడా జాగ్రత్తగా విఘ్నతతో ఈ యొక్క 7 నెలలతో వచ్చిన ఎలక్షన్ని మనం కనుక సరిగ్గా వాడుకోకపోతే మనకి చాలా నెగిటివ్ అవుతుంది మన గవర్నమెంట్కి. ఎందుకంటే ఇందా నుంచి చెప్తున్నారు మనము సుపరిపాలన అని, గుడ్ గవర్నెన్స్ అని చెప్తున్నాం. ఈ గుడ్ గవర్నెన్స్లో మనము 4000 పెన్షన్ డైరెక్ట్గా సీఎం గారే పోయి డైరెక్ట్గా ఇస్తున్నారు లబ్ధిదారులకి. ఏ సీఎం అయినా అలా ఇచ్చారా? గత ప్రభుత్వంలో ఏం చేశారు? బటన్ నొక్కి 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 ఆ బటన్ వేలు కాస్త ఆయన నొప్పి పుడుతుంది తప్పితే అక్కడ ఎవరికి కూడా ఈవెన్ ఎమ్మెల్యేస్కి ఏం చేసింది లేదు, క్యాడర్కి చేసింది కూడా ఏం లేదు. అందుకని ఆయన బటన్ రెడ్డి అనేవాడు. కనుక ఈరోజు నేను మీకు ఏమి చెప్పడానికి వచ్చానంటే, మనము ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఒక మైలవరం అనేది prestigious constituency, very difficult constituency, చాలా రాజకీయ చైతన్యం ఉన్న కాన్స్టిట్యున్సీ. ఇలాంటి కాన్స్టిట్యున్సీలో మనందరూ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మీకు ఓట్లు మొత్తం నమోదైంది 13,510. అయితే మైలవరం కాన్స్టిట్యున్సీ మొత్తం 13,510 అయితే రెడ్డిగూడెంలో 2 బూత్లు ఉన్నాయి, 67, 68, 1577. ఇందులో మనకి ఆల్మోస్ట్ 1559 వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు. 95% has done. So Reddigudem really hats off, బాగా చేశారు, సూపర్, వెల్ డన్. అయితే ఈ రెడ్డిగూడెంను పక్కన పెడితే మిగతా చోట చాలా కష్టంగా ఉంది. మైలవరంలో 2500, ఎందుకంటే ఆలపాటి రాజా గారు is a very senior politician. 1983లోనే ఆయన తెలుగుదేశంలో జాయిన్ అయ్యి 6 సార్లు కంటెస్ట్ చేసి ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచి తను ఈ 3 టైమ్స్లో ఒకసారి IT minister and education minister అయి మీ మైలవరంలోని ఇంజనీరింగ్ కాలేజ్ అంటే లక్కిరెడ్డి, బాలరెడ్డి, there many colleges, Amrita Sai అని, there are so many engineering colleges. వీటన్నిటి కూడా పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆలపాటి రాజా గారు. కనుక మీకు ఇంత విద్య దీవెన, ఇంత మీ పిల్లలు ఇంత బాగా చదువుకొని ఇంత బెస్ట్ కాలేజెస్ వచ్చినాయి అంటే ఆయన టైంలో ఇంజనీరింగ్ కాలేజెస్ తక్కువగా ఉన్నాయి. మన వాళ్ళు బెంగళూరు వెళ్తున్నారు, చెన్నై వెళ్ళి చదువుకుంటున్నారని అలా కాకుండా మన వాళ్ళ కొరకు ఇక్కడ engineering colleges, private engineering colleges కూడా వచ్చినాయి. సో ఇదంతా కూడా ఆలపాటి రాజా గారు మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన విషయం. కనుక ఇలాంటి వ్యక్తి 7th time ఇందాక చెప్పారు, తన సీట్ సాక్రిఫైస్ చేశారు తెనాలి కొరకు ఈ ఎన్డీఏ కూటమి ద్వారా. మరి అలాంటి వ్యక్తికి 7 నెలల తర్వాత ఫస్ట్ టికెట్ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు అంటే ఆయన మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత నమ్మకం ఉందో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. కనుక ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే అలాంటి వ్యక్తిని ఒక కూటమి అభ్యర్థిగానే కాకుండా వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి పనులు చేశారు. ఆయన కూడా 40,000 పైన స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు ఇన్స్టిట్యూషన్స్ పెట్టి. కనుక ఇలాంటి విద్యావేత్త మనకు వస్తే ఇక్కడ మీ గ్రాడ్యుయేట్ పిల్లలు ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు లేక ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ లోకేష్ గారు యువగళంలో ప్రామిస్ చేసిన మాదిరిగా 20 లక్షల ఉద్యోగాలు మీకు వస్తాయని కూడా నేను ఈ చెప్తున్నాను ఈ సందర్భంగా. అంతేకాకుండా బ్యాక్లాగ్ పోస్ట్, ఇందాక సర్పంచ్ గారు చెప్పారు నాకు కార్లో వస్తుంటే బ్యాక్లాగ్ పోస్టులు రిలీజ్ చేయండి అని. ఇవన్నీ బ్యాక్లాగ్ పోస్టులు అయితేనేంటి, జాబ్స్ అయితేనేంటి, ఇందాక నేను 2-3 medical colleges and engineering colleges వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ 3,000 కోట్లు బకాయిలు ఉన్నాయని. ఇవన్నీ కూడా రిలీజ్ చేయాలన్నా, మీ యొక్క పెన్షనర్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళ కష్టాలు తీరాలన్నా మీరందరూ ఒక వ్యక్తి మనకు తెలిసిన వ్యక్తిని ఎన్నుకుంటే మన యొక్క ఏదైనా కష్టాలు ఉంటే తొందరగా సాల్వ్ అవుతాయి. ఎందుకంటే మీరు ఎవరికన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళలేరు, మీరు ఎక్కడికి వెళ్ళగలుగుతున్నారు? ఎమ్మెల్యే దగ్గరికి వస్తున్నారు. At the same time MLC అంటే మనకి ఎమ్మెల్యేస్ అంటే అది అసెంబ్లీ, తెలుగులో శాసనసభ.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ తెలుగుదేశం, జనసేన మన ఉమ్మడి కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేసి రాజా గారిని గెలిపించాలని అభ్యర్థించడం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మనందరికీ సహజంగా ఒక్కోటి ఉంటే చదువుకున్న వాళ్ళు మేధావులు అని చెప్పి రాజ్యాంగం 2 ఓట్లు ఇచ్చింది గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళందరికీ. సహజంగానే చదువుకున్న వాళ్ళు కాబట్టి విచక్షణతో ఆలోచించి ఓటేస్తారు అంటానికి నిదర్శనం పోయిన సార్వత్రిక ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో, అటు ఉత్తరాంధ్ర కావచ్చు, ఇటు గోదావరి జిల్లాల్లో, అటు రాయలసీమలో 3 చోట్ల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పడినా, ఎంత బలప్రయోగం చేసినా, దొంగ ఓట్లు చేయించినా, దొంగ డూప్లికేట్ ఓటర్లను తెప్పించి ఓట్లు వేసినా, ఆ రోజు పత్రికలు, టీవీలు భారతదేశం అంతా పెద్ద సంచలనం అయింది. దొంగ ఓటర్ కార్డులు పెట్టి దొంగ ఓటర్ల బస్సుల్లో తీసుకొని చేయించిన చివరికి జరిగింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు 3 చోట్ల దిగ్విజయమైన మెజారిటీతో గెలిచారు. అది సహజంగా జరుగుతున్న పరిణామాలన్నింటినీ విద్యావంతులు నేరుగా పరిశీలించారు. నిరక్షరాస్యులు లేకపోతే మనపోటి సాధారణ చదువులు చదువుకున్న వాళ్ళకి ఒక రకమైన అవగాహన ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రం 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏమి జరిగింది, విభజింపబడిన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైనటువంటి దారులు వేశారు, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ రకమైనటువంటి బాటలు వేశారన్నది గమనించాం. దురదృష్టవశాత్తు మా అందరం కూడా, ఎందుకంటే సోదరిమణి శ్రీదేవి గారు, నేను ఇద్దరం గత ప్రభుత్వ హయాంలో అక్కడ పనిచేసాం. మేమందరం నమ్మాం, ఇంకా చిన్నోడు, నేను ఇంకా మంచి రాజధాని కడతాను, నేను ఇంకా వేగంగా అభివృద్ధి చేస్తానంటే అవును కాబోలు నిజం అనుకోని మేమందరం పొలవకుండా పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగి పోటీ చేస్తే జరిగింది ఏంటంటే, ఇందాక నాగేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో అడుగు పెట్టామని నిద్రపోయేవాడు కూడా లేచి చెప్పగలిగే పరిస్థితికి ఈ రాష్ట్రం వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ లో అడుగు పెట్టామంటే బస్సులో వచ్చేవాడైనా, కారులో వచ్చేవాడైనా, ఒక విమానంలో తప్పితే ప్రతి ఒక్కరికి సడన్ గా మేలుకు రావాల్సిందే. ఎందుకంటే ఈ రాష్ట్ర దుస్థితి, ఈ రాష్ట్ర రహదారులు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సాగునీటి రంగం పనిచేసింది. కేవలం మీటర్ నొక్కితే ఓట్లు పడితే చాలు తప్పితే రాష్ట్ర భవిష్యత్తు ఏంటని ఆలోచన చేయని దురదృష్టకర పరిస్థితులకి వ్యతిరేకంగా మేమందరం కూడా గళం విప్పడం, రకరకాల వేదికల్లో పాల్పంచుకోవడం, సాక్షాత్తు సోదరిమణి శ్రీదేవి గారైతే ఆనాటి ఎన్నికల్లో అధికార పార్టీలో ఉండి అధికార పార్టీకి ఎదురు తిరిగి తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీ శాసనమండలి సభ్యురాలుగా గెలవడానికి ముఖ్య భూమిక పోషించిన ధైర్యశాలి కూడా ఆమె చెప్పుకోవచ్చు.
కాస్త ఒకంత మాకు పాలు. నా జీవితంలో ఫిబ్రవరి 4, 2024 మా ఇంటి దగ్గర ఒక సమావేశం పెట్టి ఐతవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖంగా ధన్యవాదాలు, నమస్కారాలు చెప్పి, బాబు నేను రాజకీయాల్లో కొనసాగలేను, ఈ రకమైనటువంటి విధ్వంసకర పాలన నేను చూడలేను, నా వల్ల కాదు, మీ పక్కన నిలబడి మేకొకటే నొక్కి బిడ్డల భవిష్యత్తు అగమ్యగోచరం అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్యగోచరం కావడాన్ని మేము తట్టుకోలేమని చెప్పి నేను సెలవు సెలవు చెప్పి బయటకు వచ్చిన నెల ఈ ఫిబ్రవరి నెల. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలి, పక్కన కూర్చోవాలనేది ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం. కానీ తదనంతర పరిణామాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి చొరవతో మళ్ళా రెండో పర్యాయానికి శాసనసభలో అడుగుపెట్టారంటే కేవలం పెద్దల ఆశీస్సులు, లోకేష్ బాబు గారి చొరవే అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం జరిగింది చూస్తా ఉన్నారు. రోడ్లన్నీ క్రమానుగుణంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ 8 మాసాల్లోనే తడబడతా ఉన్న పూర్తిగా అప్పుల పాలైన ఆర్థిక వ్యవస్థని రోడ్లు ఏంటంటే కాంట్రాక్టర్లు మేము వెయ్యం, హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించడానికి హాస్పిటల్ పంపిస్తే డాక్టర్లు మేము వైద్యం చేయం, పిల్లల చదువులు పూర్తయి మాకు టీసీలు ఇస్తే మేము పోయి ఇంకో చోట చేస్తామంటే సర్టిఫికెట్లు ఇవ్వం. ఎందుకు అంటే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాల, వాళ్ళు రోడ్లు ప్యాచ్ వర్క్ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు పెండింగ్ ఉండి వైద్యం చేయలేని పరిస్థితి, కాలేజీల్లో ఫీజులు కట్టక పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి. వీటన్నిటి నుంచి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తొలి మొదటి అడుగుతోనే 7,000 రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయ్యి ప్రతి నెల వృద్ధులకి ఆసరాగా 4,000 చెప్పిన మాట ప్రకారం పెన్షన్ ఇస్తా, మెల్లిగా కాంట్రాక్టర్లకి పాత బకాయిలు చెల్లిస్తా, నమ్మకం కలిగించి రోడ్లు రిపేర్లు మొదలెట్టి, అట్లాగే కాలేజీల్లో ఫీజులు ఈ రోజు మళ్ళా ఆరోగ్యశ్రీ సేవలు మెరుగుపరిచి మన నియోజకవర్గంలో ఆరోగ్యశ్రీతో పాటు అత్యధికంగా సీఎంఆర్ఎఫ్ కూడా చెక్కులు ఈరోజు దాదాపుగా 400 మందికి ఆల్రెడీ మనం చెక్కులు ఇచ్చాం. ఇంకా 600-700 అక్కడ సీఎంఓలో పెండింగ్ లో ఉన్నాయి, అవన్నీ కూడా ఇట్లాగే వస్తాయి. ప్రతి నెల తీసుకొచ్చి వచ్చి గ్రామస్తులకు ఇస్తాం. ఈ రకంగా పట్టాలకి ముందుకు సాగుతా ఉంటే 28 కోట్లు పెట్టి అంతర్గత రహదారులు నిర్మాణం చేస్తా ఉంటే మన మండలానికి 6 కోట్ల నిధుల రూపాయలు వెచ్చించి, ఇంతకుముందు అడిగారు నాగేశ్వర రెడ్డి గారు, మన రెడ్డిగూడెంలో ఇచ్చిన 1,25 లక్షల్లో ఎంత మేరకు పనులు పూర్తయినాయి అంటే 1 కోటి 10 లక్షలు, 5 కోట్లకు తక్కువ కాకుండా నిధులు కేటాయిస్తాం, మళ్ళీ అంచెల వారీగా గ్రామాల్లో రహదారులు కూడా నిర్మిస్తాం అని చెప్పి తెలియజేస్తూ, ఇవన్నీ ఇదే ఉత్సాహంతో విజ్ఞప్తితో ఓటు వేయించాలి. మన బిడ్డలు చదువుకొని ఎక్కడ ఉద్యోగాలు చేయొచ్చు, మన కుటుంబ సభ్యులు ఎక్కడ ఉద్యోగాలు చేయొచ్చు, మన బంధువులు ఎక్కడో ఉద్యోగాలు చేయొచ్చు. అందరినీ పిలిపించి 2024లో కూటమి గెలుపు ఈ రాష్ట్రానికి, కూటమికి అత్యంత విలువైనది కావచ్చు. కానీ ఈ రోజు నుంచి మొదలెట్టి 2029 జరగబోయే సార్వత్రిక ఎన్నికలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చివరి మలుపు కావాలి. కూటమికి, ఆంధ్ర రాష్ట్రానికి, ప్రగతి మార్గానికి పూర్తి రహదారి కావాలని చెప్పి మీరందరూ గమనించాలి. ఎందుకంటే 2019లో పొరబడితే రాష్ట్రం తరబడింది. 24లో గెలిపిస్తే క్రమానుగుణంగా పట్టాలెక్కి ప్రగతి రథం ముందుకు సాగుతా ఉంది. మళ్ళీ పొరపాటు జరిగిందో ఈ గెలుపును చూసి మనం ఎక్కడ వేరవేయకూడదు, ఇంకా బాధ్యత ఉండాలి. నేను ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి దాకా, ఏ రోజు నేను ఉదయం వస్తే క్యారేజ్ కట్టుకొని అన్ని గ్రామాల తిరిగి మళ్ళీ వెళ్ళేది. నేను ఒక్కొక్కటి స్వభావం ఒక్కొక్కటి ఉంటుంది. ప్రతిదానికి నిరంతరం సమావేశాలు ఏర్పాటు చేసి మీ అందరినీ ఇబ్బంది పెట్టట్లా, అంత అభివృద్ధి కోసమే కేటాయిస్తా ఉన్నా. తప్పకుండా మీరందరూ విజ్ఞతతో ఓటేయండి. ఆలపాటి రాజా గారికి ఓటు ఎదురుగా ఒకటి వేయాలి. ఈ ఎన్నికలు మన సాధారణ ఎన్నికల్లా కాకుండా తొలి ప్రాధాన్యత ఓటు, ద్వితీయ ప్రాధాన్యత ఓటు, తృతీయ ప్రాధాన్యత ఓటు అని ఇద్దరికి ముగ్గురికి మొదటి వాళ్ళకి, రెండో వాళ్ళకి, మూడో వాళ్ళకి పెట్టచ్చు. కానీ మీరందరూ మన వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఒక్క తొలి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన ఒకటి పెట్టండి తప్పితే ఇక 2, 3 ప్రాధాన్యతలు ఎట్టి పరిస్థితులు అయ్యొద్దు. ఎందుకంటే వాటికి కూడా రకరకాల విలువలు ఉంటాయి. ఆ విలువలు మనకు నష్టం చేకూరుతాయి. మన అభ్యర్థి ఆలపాటి రాజా గారు, కూటమి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజా గారు కాబట్టి మనం ఒక్క ఓటు ఒక్కటి సంఖ్య వాళ్ళే పేరిస్తారు, ఆ పేరుతోనే పూజించాలని మన కుటుంబానికి తెలియజేయండి అని చెప్పి తెలియజెప్తూ తప్పకుండా అభివృద్ధి సంక్షేమం కలిపి ముందుకు సాగుతాం. మన కుటుంబ సభ్యులందరికీ చెప్పి మొన్నటి ఎన్నికల్లో మైలవరం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 43,000 మెజార్టీతో నన్ను గెలిపించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు కలిపి పట్టభద్రుల ఎన్నిక జరుగుతున్న ఈ సందర్భంలో 33 నియోజకవర్గాలకు సంబంధించిన ఓటర్లు ఓట్లు వేయాలి. చాలా పెద్ద వ్యవహారం. కేవలం శాసనసభ్యులు ఎన్నుకుంటే ఏదాన్ని మన మిత్రపక్షమైన జనసేనకి ఇచ్చారు ఆ రోజున.
ఈ రోజు పెద్ద బల పరీక్షలో నుంచోవాల్సింది మన పార్టీ సీనియర్ నాయకులైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చి 33 నియోజకవర్గాల్లో ఈ క్రతువు జరుగుతూ ఉంది. ఒకప్పుడు పట్టభద్రుల ఎన్నికల్లో మనం కూడా ఆ పీడీఎఫ్ కో, సిపిఐ కో, సిపిఎం కో అనుబంధంగా చాలా దశాబ్దాల పాటు ఇచ్చాము తప్పితే ఈ ఎన్నికల్లో క్రియాశీలకంగా పాల్గొనాలి. గడిచిన కొద్ది కాలంగానే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పాల్గొంటా ఉంది. ఇప్పుడు కూటమిగా ముందుకు వచ్చాం కాబట్టి ఈ రోజున ఎన్నికల ఈ ఓటర్లు చేర్పించే క్రమంలో 33 నియోజకవర్గాల్లో మనం తొలి 3 స్థానాల్లో మూడో స్థానంలో నిలిచాం. మొదటి స్థానం గుంటూరు పశ్చిమం, రెండు అత్యధిక ఓట్లు గెలిచింది తెనాలి నియోజకవర్గం, మూడో స్థానంలో మనం 13,500 ఓట్ల చిలుకుతో పైచిలుకుతో తృతీయ స్థానంలో ఉన్నాం. రేపు ఆ రాజేంద్ర ప్రసాద్ గారికి ఓట్లు వేయించే విషయంలో, మెజార్టీ తెచ్చే విషయంలో కూడా మొన్నటి ప్రభంజనం లాగానే అత్యధిక ఓట్లు, అత్యధిక మెజార్టీ తెచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపులో మైలవరం నియోజకవర్గం కీలక పాత్ర పోషించాలని, తద్వారా అభివృద్ధి జరుగుతున్న ఈ క్రమాన్ని మరింత పరుగు పెట్టించడానికి, వేగం అందుకోవడానికి మనందరం ఏకతాటిగా కార్యోన్ముఖులు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, తప్పకుండా గారు ఏదో చేద్దామన్నా ఇక్కడ ఏం పెకలించుకోలేకపోయారు అని చెప్పి దాని పూర్తి సారాంశం ఏంటంటే, 2019 ఎన్నికలకి కొద్ది కాలం ముందు ఎన్నికల సమరం మొదలైంది. ఒకరోజు సడన్ గా విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేశారు. కృష్ణప్రసాద్ గారు, ఎట్లుంది మీ ఎన్నికల వాతావరణం, మీరు ఏం చేసుకుంటారు ఏంటని అడిగారు. సార్, నా పని బాగానే చేసుకుంటున్నాను, తిరుగుతున్నాను, అంతా బాగానే ఉందని చెప్పి చెప్పారు. రెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి రెడ్లు మటుకు అన్ని చోట్ల రాష్ట్రంలో ఉన్న రెడ్లంతా వైసీపీకి వెళ్ళి మళ్ళీపోయారు. కానీ ఒక రెడ్డిగూడెంలో ఉన్న రెడ్లే తెలుగుదేశం పట్టుకొని ఎలాడుతున్నారు తప్పితే వాళ్ళు రావట్లేదు. ఎవరిని పంపించమంటారు మీరు చెప్తే కనుక రెడ్డి ప్రముఖులు కొంతమందిని పంపించి వాళ్ళ మీద ప్రయోగిద్దాం, తద్వారా మనకల్లి మారుద్దాం అని చెప్పి చెప్పారు. నేను ఆయనకు అప్పుడు అదే ఫోన్లో ఒకటే మాట చెప్పాను, సార్ ఆ పని చేయటం మనకు వృధా, వీళ్ళంతా కరుడు కట్టిన తెలుగుదేశం రెడ్లు, మనం ఏం చేసినా వాళ్ళు రారు, మనకు సమయం వృధా. గతంలో కూడా మీకు చెప్పాను కదండి అప్పుడే, మీకు సమయం వృధా, వాళ్ళు ఏం చేసినా రారు పెట్టరు, ఆ పని ఈ శ్రమ ఇంకో పని చేసుకుంటే మనకి ఇంకా 4 ఓట్లు పెరుగుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. దాన్ని ఉద్దేశించి శ్రీదేవి గారు చెప్పారు. దాన్ని కొంచెం విపులంగా ఉన్న జరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాను. ఏదేమైనప్పటికీ.